వాసంతి అనే అమ్మాయి కనపడడం లేదని చెప్పి దాదాపుగా ఆరు రోజుల నుంచి వారి కుటుంబ సభ్యులు కానీ, పోలీస్ వాళ్ళు కానీ, గ్రామస్తులు కానీ అందరూ కూడా గాలించడం, రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయం ఒక సంచలనాన్ని రేపడం కూడా మనకందరికీ కూడా తెలిసినటువంటి విషయమే.
ప్రదీపన్నాడు జరుపు అన్న, నువ్వు జరుపు ఇటా రాజన్న. రైట్.
ముగ్గురు మైనర్ యువకులు ఆ అమ్మాయి పైన అఘాయిత్యానికి పాల్పడి హత్య చేసినారు అని చెప్పి బయటంతా కూడా వినికిడి. ఈ విషయంలో భాగంగానే ఈరోజు ఆ కుటుంబాన్ని పరామర్శించాలనే ఉద్దేశంతో ముచ్చుమర్రి గ్రామానికి నేను వెళ్తుండగా మార్గ మధ్యంలో వాస్తవానికైతే గాన ప్రభుత్వాన్ని విమర్శించాలనో లేకుంటే గాన పోలీస్ వ్యవస్థను నిందించాలనో ఎవరినో ఏదో ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనో ఈరోజు మేము ఇక్కడికి రాలే. నా సొంత గ్రామం ముచ్చుమర్రి. ఆ గ్రామంలో నాకు తెలిసిన వ్యక్తులు, నాకు సంబంధించిన వాళ్ళు ఈరోజు వాళ్ళు బాధలో ఉండగా పరామర్శించడం అనేది నా యొక్క బాధ్యత అని చెప్పి ఫీల్ అయి నేను ఇక్కడికి వచ్చినానే తప్ప ఇక్కడ ఏదో పొలిటికల్గా దీన్ని ఇష్యూ చేయాలనే ఉద్దేశంతో నేను రాలే. ఎందుకంటే కానీ ప్రభుత్వం ఏర్పడి అంతా కలిపి నెల రోజులు కూడా కాలే. మేము వచ్చి ప్రభుత్వం పైన బురద జల్లాలనే ఉద్దేశం మాకు కూడా లేదు. కానీ అంత లోపలే మమ్మల్ని ఇక్కడికి పిలుచుకురావడము, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టడం అనేది కూడా మంచి పద్ధతి కాదు. అది ఎవరి ప్రెషర్లు ఉండో ఏం కథనో వాళ్ళ ఆలోచన చేసుకోవాలా. కానీ బీహార్ లాంటి రాష్ట్రాలలో, లేకుంటే కానీ మణిపూర్ లాంటి చోటనో, ఉత్తరప్రదేశ్ లాంటి చోటనో, ఎక్కడో క్రైమ్ ఎక్కువ ఉండే చోట కూడా ఒక ఆడపిల్లకి ఏదన్నా అన్యాయం జరిగిందంటేనే ఎవరో ఒకరిపై పరామర్శిస్తామంటే గాన పోయి రమ్మని చెప్తారు. కానీ ఈ రోజు ఇక్కడ తీసుకొని వచ్చి ఇక్కడ స్టేషన్లో కూర్చోబెట్టడం అనేది ఇప్పుడు కొత్త అనుమానాలు రేకెత్తించే పరిస్థితి తీసుకొని వస్తున్నారు. ఏమేమి అక్కడికి పోతే ఏమైనా నిజాలు ఏమైనా బయటపడతాయని భయపడుతున్నారా? లేకుంటే రాజకీయ నాయకుల ప్రమేయం ఉందని ఏమైనా భయపడుతున్నారా? దేనికోసం అడ్డుకుంటున్నారు? కేవలం ఆ కుటుంబానికి న్యాయం జరగాల, ఆ కుటుంబంలో ఒక ధైర్యాన్ని నింపాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినామే తప్ప వేరే ఒక ఉద్దేశం కూడా మాకు లేదు. అదే రకంగా ఈరోజు గవర్నమెంట్ను కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కానీ, హోమ్ మినిస్టర్ అనితా గారిని కానీ మేము కోరే విషయం ఏమిరా అంటే, ఎవరైతే ఈ క్రైమ్కు పాల్పడినారో, ఎవరైతే దీని వెనకాల ఉన్నారో వాళ్ళకందరికీ శిక్ష పడే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, కోరుకుంటున్నాం.
వెనకాల చేది అబ్బా.
ఎందుకంటే గాన ఇటువంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ జరగకుండా ఉండాలంటే గాన నిందితులకు శిక్ష పడాల. గతంలో కూడా, గతంలో మీరు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇదే కర్నూలు జిల్లాలో ప్రీతిబాయ్ అనే అమ్మాయి కూడా ఇదే రకంగా రేప్కు గురై హత్యకు గురైందని చెప్పి ఒక కేసు నమోదైంది. కాబట్టి ఇటువంటి కేసులు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకూడదంటే గాన చేసిన వాళ్లకు కఠినంగా శిక్ష పడిన రోజునే మళ్ళీ ఎవరైనా ఇటువంటి తప్పులు చేయాలంటే భయపడతారు. ఇక్కడ వచ్చి వీళ్ళను పరామర్శించేదానికన్నా కూడా వాళ్ళకు న్యాయం జరగడం చాలా ముఖ్యం. వాళ్ళల్లో ఆ కుటుంబంలో ధైర్యం నింపాలని మేము ఇక్కడికి వస్తేనే ఈ రోజు ఇంతమంది ఇంతమంది పోలీస్ వ్యవస్థ వచ్చి మమ్మల్ని అడ్డుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే గాన ఈ రోజు వాళ్ళు ఇంతమంది వంద మంది రెండు వందల మంది పోలీసులు వచ్చి మమ్మల్ని అడ్డుకోవడం వల్ల ఏదైతే ఈరోజు సర్చింగ్ ఆపరేషన్ ఆడ కెనాల్లో కానీ, కేసీ కెనాల్లో కానీ, లేకుంటే ఆ పంప్ హౌస్ కాడ కానీ, లేకుంటే కానీ ఎక్కడైనా బూట్స్ పెట్టినారో కానీ అక్కడ వాళ్ళు చేయాల్సినటువంటి సర్చింగ్ ఆపరేషన్ అంతా ఆపుకొని ఈ రోజు ఇక్కడికి వచ్చి మమ్మల్ని అరెస్ట్ చేయడమో లేకుంటే లోపల కూర్చోవడం పెట్టడమో ఒక టైం వేస్ట్ పని. పబ్లిసిటీల కోసం రాజకీయాలు చేసే వాళ్ళకి ఇటువంటి తప్పుడు ఆలోచనలు వచ్చి వాళ్ళని రానియకుండా చేయండి అని చెప్తున్నారు అనుకుంటా. వాళ్ళకు కూడా నా యొక్క సూచన ఏం రా అంటే, లాటరీలో పదవులు వచ్చినాయి కొంతమందికి. లాటరీలో పదవులు వచ్చినప్పుడు ఒక గొప్ప అవకాశం జీవితంలో పేద ప్రజల సమస్యలు పరిష్కరించడానికి కానీ, పేదవాళ్ళను కాపాడడానికి కానీ, పేదవాళ్ళకు న్యాయం చేయడానికి కానీ, ఒక గుర్తింపు తెచ్చుకోవడానికి కానీ ఒక గొప్ప అవకాశం దేవుడిచ్చిన వరం అని అనుకోవాలి.
అదన ఇట్లా. Okay, right. Down, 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 down.
అటువంటి అవకాశం వచ్చినప్పుడు పది మందికి సర్వీస్ చేసి అబ్బా పలానా వాళ్ళకు మనం ఓటేసినందుకు మనకి ఇన్ని పనులు చేసినారా అని చెప్పి గర్వంగా జీవించేటట్లు ఉండాలి తప్ప పాతకాలం మాదిరిగా ఇంకా కేసులు పెట్టాలా, పోలీసులతో హరాస్మెంట్ చేపియాలా, ఇబ్బంది పెట్టాలా, ఊర్లలోకి రాకుండా ఆపాలా, ప్రజలను భయభ్రాంతులకు గురి చేయాలా, లేకుంటే కులాల కులాలకు మధ్యన కొట్లాటలు పెట్టాలా, ఇటువంటి నీచమైన పనులు ఆపుకొని ఈరోజు చాలా దురదృష్టమైన సంఘటన వాసంతి అనే పాప చనిపోవడం, ఇటువంటి టైంలో కూడా రాజకీయాలు చేయడం నిజంగానే చాలా దురదృష్టకరం.